అందరికీ వందనాలు. యేసుక్రీస్తు ప్రభువారు సొలొమోనుతో పోల్చుకున్నారా అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై మత్తయి సువార్త 6వ అధ్యాయం 26వ వచనం నుండి 29వ వచనం వరకు. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? మీలో నెవడు చింతించుట వలన తన ఎత్తు మూడు ఎక్కువ చేసుకొనగలడు? వస్త్రమును గూర్చి మీరు చింతింపనేలా? అడవి పువ్వులు ఎలా నెదుగుచున్నవో ఆలోచించుడి. అవి కష్టపడవు, వడకవు. అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితము వీటిలో నొకదాని వలనైనను అలంకరింపబడలేదు. చదవని వాక్యంలోని ఆకాశ పక్షులు అవి ఆహారం కోసం ఏమైనా చింతిస్తాయా? వీటికంటే మీరు బహుశ్రేష్ఠులు. వీటికంటే సొలొమోను వైభవం అలంకరింపబడలేదు అని ఇక్కడ చెప్పబడుతుంది. సొలొమోను అలంకరించుకోలేదా అంటే సొలొమోను పుట్టుకతోనే రాజకుమారుడు. దావీదు తర్వాత రాజుగా సింహాసనాన్ని అధిష్ఠించాడు. సమస్తమైన వైభవాన్ని అంతటినీ కూడా కలిగి ఉన్నాడు. ఇంకా దావీదైతే రాజుగా అలంకరించుకోలేదు. ఎందుకంటే ఆయన కష్టాల నుంచి, శ్రమలతోని, బాధలతోని వచ్చాడు కనుక ఆయన సామాన్యమైనటి వాడుగానే జీవించాడు. కానీ సొలొమోను అయితే అలా కాదు, అలంకరణతోనే ఆయన అంతా జీవించాడు. ఆయన వస్త్రాలు కానీ, ఆయన వైభవం కానీ, ఆయన దినచర్య కానీ, తిన్న ఆహారం కానీ, ధరించిన వస్త్రం కానీ, అలంకరించుకున్న ఆభరణాలు కానీ, ఆయన విలాసం కానీ, ఆయన సుఖ సంతోషాలు కానీ, ఆయన అష్టైశ్వర్యాలు కానీ అన్నీ కూడా చాలా హెచ్చుగా చేసేవాడు. అటువంటి సొలొమోను కోసం ఇక్కడ ఏం చెప్తున్నారు? సొలొమోను వీటిలో ఒకదాని వల్లనైనను అలంకరింపబడలేదు అని చెప్తున్నారు. అలంకరించుకోలేని స్థితిలోనే ఉన్నాడు సొలొమోను చెప్తున్నాడు. ఇక్కడ సొలొమోను అంటే దావీదు కుమారుడైనటువంటి సొలొమోను రాజు కాదు. ఇక్కడ సొలొమోను అంటే యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు తన పరిచర్య చేసినప్పుడు సమస్త వైభోగాలన్నీ కలిగి ఉన్నప్పటికి కూడా ఏ విధంగా ఆయన జీవితం ఉందంటే, అడవి పువ్వుల కంటే, ఆకాశ పక్షుల కంటే ఇంకా అలంకరింపబడుచుకోలేనటువంటి జీవితంలో ఆయన జీవితం అంతా గడిపారు. అదే విషయాన్ని ఇక్కడ మనకి ఈ మూల వాక్యంలో చెప్పబడుతుంది. అయినను తన సమస్త వైభవంతో కూడిన సొలొమోను నొకదాని వలనైనను అలంకరింపబడలేదు. ఇక్కడ సొలొమోను అంటే యేసుక్రీస్తు ప్రభువారని ఈ వచనంలో మనం అర్థం చేసుకోవాలని దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.